అందరికీ శ్రీరామనవమి పర్వదిన శుభాకాంక్షలు. ఈ పవిత్రమైన రోజు రామభద్రుని జననం, సీతారాముల పరిణయం, శ్రీరామచంద్రుని పట్టాభిషేకం జరిగాయి. అందుకే ఈ శుభతరుణంలో మనందరి ఇష్టదైవం అయిన దశరథ నందనునికి ప్రణామాలు తెలియచేద్దాం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. లవకుశ సినిమాలో ఎన్నో ప్రత్యేకతలు మరియు సాటిలేని మేటి అంశాలున్నాయి. సుశీలమ్మ, లీలమ్మ గారు ఆలపించిన పాటలు శ్రోతలను భక్తి సముద్రంలో ఓలలాడించాయి. చిత్రంలోని పాటల ద్వారా పూర్తి రామాయణాన్ని ప్రేక్షకులకు తెలియజేశారు డైరెక్టర్. ఈ సినిమాలో చాలా గొప్పగా నటీనటుల జెన్యున్ హిస్ట్రియానిక్స్ మాత్రమే కనపడతాయి. ఇవి సినిమాకు వన్నె తెచ్చాయి. No melodrama. Nataratna Nandamuri Taraka Ramarao గారు సాక్షాత్తు శ్రీరామచంద్రునిగా ప్రేక్షకుల మనసులో ముద్ర వేశారు. ఈ సినిమాలో అంజలీదేవి నిజంగా సీతమ్మే. చిన్న పిల్లలైన నాగరాజు, సుబ్రహ్మణ్యంలు లవకుశులుగా తమ పాత్రల్లో జీవించారు. ఈ వీడియోలో పంచరంగుల అన్ని హంగులున్న లవకుశ చిత్రంలోని 27 పాటల్లో కొన్ని పాటల్లోని ముఖ్యమైన పల్లవి మరియు చరణాలను పాడుకుందాం. వీటికి అమరగాయకుడు, సంగీతకర్త ఘంటసాల గారు.
మదనకోటి సుకుమారుడైన శ్రీరామచంద్రుని బాల్యం ముల్లోకాలకు ఆదర్శం. మంజుల మనోహర దివ్య రూపం రాముని స్వరూపం. మునికుటీరంలో పాడిన రామకథను వినరయ్య పాట చాలా వీణుల విందుగా ఉంటుంది. ఒకసారి మళ్ళీ ఒకసారి సుబ్బలక్ష్మి గారి పాటలోని ఒక సెంటెన్స్ మళ్ళీ పాడుకుందాం మనం. దేవదేవం భజే దివ్య ప్రభావం, దేవదేవం భజే దివ్య ప్రభావం, రావణాసురవైరిరణ పుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. ఒకసారి ఆ పాటను పాడుకుందాం. రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖముల నొసగే సీతా రామకథను వినరయ్యా. అయోధ్యా నగరానికి రాజు దశరథ మహారాజు, ఆ రాజుకు రాణులు మూవురు, కౌసల్య సుమిత్ర కైకేయి. నోము ఫలములై వారికి కలిగిరి కొమరులు నల్వురు, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఆ రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖముల నొసగే సీతారామ కథను వినరయ్యా.
గడియయేని రఘురాముని విడిచి గడుపలేని ఆ భూజాని కౌశికయాగము కాచిరమ్మని, కౌశికయాగము కాచిరమ్మని పనచెను నీరదశాముని రామకథను వినరయ్యా. తాటకి దునిమి జన్నముగాచి తపసుల దీవన తలదాల్చి, తాటకి దునిమి జన్నముగాచి తపసుల దీవన తలదాల్చి జనకుని యాగము చూసునెపమ్మున, జనకుని యాగము చూసునెపమ్మున సనియను మిథిలకు దాశరథి రామకథను వినరయ్యా. మదన కోటి సుకుమారుని కనుగొని మిథిలకు మిథిలయే మురిసినది. ధర నిజమదిలో వెలసిన మోదము ఆ ధర నిజమదిలో వెలసిన మోదము కన్నుల వెన్నెల విరిసినది రామకథను వినరయ్యా. హరుని విల్లు రఘునాథుడు చేకొని ఎక్కిడ పెల పెల విరిగినది. కలకలలాడే సీతారాముల ఆ కలకలలాడే సీతారాముల కలకలలాడే సీతారాముల కలకలలాడే సీతారాముల కన్నులు కరములు కలిసినవి రామకథను వినరయ్యా. ఇహ పర సుఖముల నొసగే సీత రామకథను వినరయ్యా.
కొన్నిసార్లు స్వార్థం కూడా లోక కళ్యాణానికి కారణమవుతుంది. ఇలాంటిదే రామాయణంలో చోటు చేసుకుంది. బహుశా కైకేయి కారణజన్మురాలేమో. రామభద్రుని వనవాసం సకల జనులకు ఒక వికాసం, మానవ మనుగడకు స్వర్గ సోపానమైన దారిని చూపించాయి. లవకుశులు అయోధ్య ప్రజలను ఉద్దేశించి అమృతతుల్యంగా రామాయణ గానం చేశారు. దానికి సంబంధించినటువంటి పాట వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా, వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా, ఆలపించిన ఆలకించిన ఆనందమొలికించే గాథ వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. అలుక తెలిసి ఏ తెంచిన భూపతి నడిగెను వరములు ఆ తండ్రి, సలుపవలయు పట్టాభిషేకము భరతునికి పృథివీ, వెడలవలయు 14 ఏడులు రాముడు కారడవి, చెలియ మాటకు అవును కాదని పలుకడు భూజాని, కూలే భువిపై. వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. కౌసలేయురావించి మహీపతి ఆనతి తెలిపెను పిన తల్లి, దోసె మెరిగి సౌమిత్రి కటారి దూసెను రోసిల్లి, దోషమని వెనుదీసె తమ్ముని రాముడు నయశాలి, వనవాస దీక్షకు సెలవు కోరెపిన తల్లి పదాల వ్రాలి. ఓ వెడలినాడు రాఘవుడు అడవికేగగా, పడతి సీత సౌమిత్రి తోడు నీడగా. వెడలినాడు రాఘవుడు అడవికేగగా, పడతి సీత సౌమిత్రి తోడు నీడగా. గోడు గోడున అయోధ్య గొల్లుమన్నది, వీడకుమా మనలేనని వేడుకున్నది. అడుగుల బడి రాఘవ అడుగుల బడి రాఘవ ఆగమన్నది, ఆగమన్నది, ఆగమన్నది. అడలి అడలి కన్నీరై అరయుచున్నది. లవకుశులు చాలా ప్రయత్నం చేసి శ్రీరామచంద్రుడిని కలవడానికి వెళ్తారు. ఇది జానకమ్మకిచ్చిన మాట కావడం వల్ల. అయోధ్యలో కౌసల్య మరియు శ్రీరామచంద్రుల ముందు వారు పాడినటువంటి పాట చాలా హృదయంగా ఉంటుంది. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీతకథ వినుడోయమ్మా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. రాముగని ప్రేమగొనే రావను చెల్లి, ముకు చెవులు కోసె సౌమిత్రి రోసిల్లి. రావణుడా మాట విని పంతము పూని, మైథిలిని కొనిపోయే మాయలు పన్ని. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ. దశరథ సూనుడు లంకనుడాసి దశకంటు తలలుగోసి, దశరథ సూనుడు లంకనుడాసి దశకంటు తలలుగోసి, ఆతని తమ్ముని రాజుగా చేసి సీతను తెమ్మని పనచే.
చేరవచ్చు ఇల్లాలిని చూసి శీల పరీక్షను కోరే రఘుపతి. అయో నిజపైనే అనుమానమా ధర్మమూర్తి రామచంద్రుని ఇల్లాలిక ఈ పరీక్ష. పతియానతి తలదాలిచి అగ్ని దూకె సీత, పతియానతి తలదాలిచి అగ్ని దూకె సీత. భూతవాహుడు చల్లబడి శ్లాఘించెను మాత, భూతవాహుడు చల్లబడి శ్లాఘించెను మాత. సురలు పొగడ ధరణిజతో పురికి తరలె రఘునేత. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. ఒకటే మాట, ఒకే బాణం, ఒకటే భామ అనే ఆదర్శాన్ని చాటి చెప్పిన భగవంతుడు అయోధ్యరాముడు, కోదండరాముడు భారతీయుల మదిలో చెరగని ముద్ర వేసి కొన్ని మహిమాన్వితమైన అమోఘమైన జ్ఞాపకాలను, అనుభూతులను మిగిల్చారు. ఆ కోదండరామునికి శతసహస్ర కోటి వందనాలు. అందుకే కమ్మని కమనీయమైన రామాయణం వినాలని జనబాహుల్యం తహతహతలాడుతుంది. శ్రీరామనవమి శుభాకాంక్షలను మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తూ, thank you all my friends. Bye.